Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు అన్ని వర్గాలకు మేలు చేస్తాయని మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ అన్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలోని చీడిగుమ్మల గ్రామ పంచాయతీలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో యువత ఉద్యోగాలు లేక నిరాశకు గురయ్యారన్నారు. బీసీ కార్పొరేషన్ నిధులను దుర్వినియోగం చేశారని, అభివృద్ధి కుంటుపడిందని, రోడ్లు అస్తవ్యస్తంగా తయారయ్యాయని ఆయన విమర్శించారు. రానున్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వమేనని, అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు అమల్లోకి వచ్చి ప్రజలు సంతోషంగా ఉండే విధంగా పరిపాలన సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Narsipatnam municipal councillor Dhanamireddy Madhu, Cheedigummala panchayat T D P party అధ్యక్షుడు కామిరెడ్డి గోవిందు, చీడిగుమ్మల మాజీ కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షుడు భీమిరెడ్డి సత్యనారాయణ, చీడిగుమ్మల మాజీ వైస్ ప్రెసిడెంట్ కోరాకుల రమణ, మాజీ వార్డు మెంబర్లు నంబారు సత్యనారాయణ, వియ్యపు అర్జున్, కాపా అప్పారావు, నాయకులు చందక సత్యబాబు, భీమిరెడ్డి కృష్ణ, కామిరెడ్డి శ్రీరామూర్తి, మొండెం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్లోనే మహిళలకు బస్సు ప్రయాణం ఉచితం, ఎక్కడికైనా వెళ్ళొచ్చు మన డిస్ట్రిక్ట్లో. ఇంకోటి, అన్నదాతకు అంటే రైతులకు ఏడాదికి ఇరవై వేలు ఆర్థిక సహాయం, ఇరవై వేలు ఆర్థిక సహాయం. నెక్స్ట్ ఇంకోటి, బీసీలు ఎస్సీలు, బీసీలు ఎవరైతే ఉన్నారో ఎస్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్, యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్. అదొకటి. ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ మూడు ఇస్తారు ప్రతి ఇంటికి, అంటే ఐదు సంవత్సరాలకి పదిహేను గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తారు. మూడు ఇంటూ ఐదు సంవత్సరాలు గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తారు. అదొకటి. ఇంకోటి చంద్రన్న బీమా. మనకు ఒకప్పుడు నుండి చంద్రన్న బీమా ఎంత ఇచ్చేవారు? లక్ష లక్షన్నర ఇచ్చేవారు. ఇప్పుడు వచ్చి పది లక్షలు ఇస్తారు. అంటే ఏ సమయంలో ఎలా ఉంటుందో కూడా తెలియదు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏ సమయంలో ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఏదైనా అవ్వచ్చు. అలా అవుతే ఆ కుటుంబం అన్యాయం కాకుండా ఉండడానికి పది లక్షలు ఇస్తున్నారు, పది లక్షలు ఇస్తున్నారు. ఇంకోటి పెళ్లి కానుక. మనం మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు పెళ్లి కానుక రెండు వేల పదహారులో అనౌన్స్ చేశారు. ఆ మూడు సంవత్సరాలు కూడా పెళ్లి కానుక పాతిక వేలు ఇచ్చేవారు. పెళ్లి కానుక అంటే పెళ్లి కానుకంటే ఆ పెళ్లి పీటల మీదకి వెళ్ళి ఇరవై ఐదు వేలు ఆ పెళ్లి కూతురు చేతిలో పెట్టేవారు. మనకి అక్కు ఉంటుంది, మనకి చెల్లి ఉంటుంది, మనకి ఆ, చుట్టాలు ఉంటారు. వీళ్ళందరికీ పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇస్తున్నారు, సుమారుగా లక్ష రూపాయలు, ఇంక లక్ష అంతే. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఒక నాయకుడు ఉంటాడు, నాయకుడు ఉండేసి ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు అంతే. మన కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పది పదిహేను మంది ఎవరైతే ఉన్నారో మన కుర్రోళ్ళు వచ్చి ఆ మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్ళాలి. ఎందుకంటే మీకు మరీ మరీ చెప్తున్నా, ఎందుకంటే ఈ పాయింట్స్ బట్టే ఈ పాయింట్స్ బట్టే ప్రతి ఒక్కరు చేంజ్ అవుతాడు. ఒక మనకి ఇంకోటి వాలంటీర్స్ ఉన్నారు. నేను క్లియర్గా ఇప్పుడు ఈరోజు చెప్తున్నా, వాలంటీర్ వ్యవస్థకి టీడీపీ వ్యతిరేకం కాదు, వాలంటీర్ వ్యవస్థకి టీడీపీ వ్యతిరేకం కాదు. ఇప్పుడు వాలంటీర్లు కొందరు ఉన్నారు, వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో ప్రభుత్వ ఉద్యోగం అనుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగం కాదు వాలంటీర్లు అంటే, ప్రభుత్వ ఉద్యోగం కాదు, అది ప్రైవేట్ అంతే. ప్రభుత్వ ఉద్యోగం అసలు కాదు. గౌరవ వేతనం కూడా వాళ్ళకి ఇవ్వట్లే. గౌరవ వేతనం ఒక మనిషికి గౌరవ వేతనం అంటే ఎనిమిది ఎనిమిది వేలు ఇవ్వాలి. ఇప్పుడు వస్తుంది ఎంత? ఐదు వేలు. గౌరవ వేతనం కూడా ఇవ్వట్లే. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్క ముస్లాం దగ్గరికి వెళ్ళి, ప్రతి ఒక్క ముసలోడి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు వస్తే ఆ వాలంటీర్ వ్యవస్థను తీసేస్తాడు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.